విఘ్నేశ్వర విఘ్నమస్తు. ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం మహాగణాధిపతి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నమత్ పార్వతీ పతయే. హర హర మహాదేవ శంభో శంకర. Good morning friends. నా వీడియో ఈరోజు ఉదయం ఏం వీడియో చేయాలనుకుంటున్నా కంటెంట్ వచ్చింది. ఒక అతను ఏం కామెంట్ పెట్టంటే, పొద్దున మీ అమ్మాయిని ఒక ప్రశ్న వేశాను, టపీమని డబ్బు అని ఆన్సర్ చెప్పింది, అది మీరు ఆలోచించే విధానం కరెక్ట్ కాదు అంటున్నారు. డబ్బు లేకుండా ఉదయం నిద్రలేసి కానీ సాయంత్రం పనుకునేదాకా ఏ పని జరగదు. ఇలా చెప్పేవాళ్ళు ఎవరైనా సరే ఉదయం నుంచి డబ్బు లేకుండా సాయంత్రం దాకా బతికి చూడండి. మనిషి ప్రాణంతో ఉన్నా లేకపోయినా ఆఖరికి పోయేటప్పుడు కూడా రూపాయి ఉంటేనే, రూపాయి లేకపోతే ఏ పని జరగదు. చెప్పుకోవటానికి మనుషులు ముఖ్యం, మనుషులు ముఖ్యం అంటారు. ఆ అనేవాళ్ళు కూడా మనం నలుగురిలో పోతే చులకన చూస్తారు, ఆ మాట చెప్పేవాళ్ళు చులకన చూస్తారు. అవి ఎదుటివాడికి చెప్పడానికి పనిచేస్తాయి ఆ నీతులు, ఎదుటివాడిని వాడుకోవడానికి పనిచేస్తాయి ఆ నీతులు, అంతేగాని ఆచరించడానికి ఎట్టి పరిస్థితుల్లో పనిచేయదు. ఇప్పుడు మనం ఉదయాన్నే నిద్రలేస్తాం, బజార్కి వెళ్తాం, కూరగాయలు తెచ్చుకోవాలి. ఏం కావాలి? డబ్బు కావాలి. డబ్బు లేకుండా యా రేపు నీకు నేను ఏదైనా సహాయపడతాను, నాకు కూరగాయలు ఇమ్మంటే ఇస్తాడు అతను? టిఫిన్ కావాలి, డబ్బు లేకుండా ఇస్తాడా? చిల్లర సరుకులు కావాలి, డబ్బు లేకుండా ఇస్తాడా? అంతెందుకు నీకు దబదబా ఆరోగ్యం అనారోగ్యం వస్తుంది, ఏ హాస్పిటల్కి పోయినా ఓపీ లేకుండా చూస్తారా? ఇవన్నీ ఎందుకు? దేవుడి దగ్గరికి ఉదయాన్నే దండం పెట్టుకోవాలి. 10 రూపాయలు అర్చన టికెట్ కొడితే పొంతులు చదువుతాడు, గలగలగలగల కొట్టి హారతి తీసుకొస్తాడు. హారతిలో నువ్వు కానీ వేస్తేనే అతను మంత్రాలు చదువుతాడు నీ గురించి, లేకపోతే పొంతులు కూడా ఒక రకంగా పెట్టుకుంటాడు. ఇంతెందుకు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలి, ఉచితంగా ఏమైనా ఉచిత దర్శనం పోయాలంటే 24 గంటల సేపు ఉంచోవాలి. అక్కడ పోంటే బస్సులో డబ్బులు లేకుండా పోతావా? 300 రూపాయలు సర్వదర్శనం టికెట్ ఏదో పెట్టుకుని పోవాలి. ప్రతి ఒక్క అవసరాన్ని మధ్య మనిషికి మనిషి సమాన సంబంధాలు మెరుగుపడటానికి డబ్బు ఇచ్చారు. ఈరోజు ఒక ఆడపిల్లని ఇంట్లో నుంచి ఎందుకు గెంటేశారు? అతను వాళ్ళు అడిగిన డబ్బులు వీళ్ళు ఇవ్వకపోతే గెంటేస్తారు. ఒక ఆడపిల్ల సంతోషంగా ఎందుకు ఉంటుంది భర్తతో? అత్తమామ డబ్బులు ఎప్పుడు సర్దుతూ ఉంటే సంతోషంగా ఉంటుంది. ఆడపిల్లని పోషించలేని భర్త దగ్గర ఆవిడ ఎంత మంచివాడైనా ఏ ఆడపిల్ల ఉండదు. ఎందుకంటే పోషణ జరగాలి కదా. ఎట్ట జరిగింది పోషణ? వాడైతే మటుకు ఆ అమ్మాయి దగ్గర నుంచి డబ్బే కాదు ఆశించేది, ఆ డబ్బు లేదని కదా నెట్టేసింది, సంపాదించి పెట్టడం లేదని నెట్టేసింది, గెంటేసింది. ఇట్లాంటి సోది మాటలు వాడుకొని డబ్బు లేకుండా ఏ పని జరగదు. అలా నేను మనుషులు నమ్ముకొని అందరికి మనుషులు కావాలి, మనుషులు కాని ఉన్న ఆస్తి అంతా పోగొట్టుకొని కనీసం కన్న తల్లి కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి నాకు. మా జన్మనిచ్చిన తల్లి కూడా వాళ్ళ అక్క పిల్లకాయలని సమాజంలో డబ్బులు ఉన్న వాళ్ళని పొగిడింది. నా కొడుకు ఎందుకు పనికిరాడు, చేతగారాడు ఉంది.
నేను ఆస్తులను పోగొట్టుకుంటే మనుషులు కావాలని. ఈ నీతి వాక్యాలు చెప్పే వాళ్ళందరూ డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు చెప్తారు. డబ్బు లేనివాడేమో డబ్బులు ఎందుకు, మనుషులు కావాలంటాడు. ఇద్దరు మనుషుల మధ్య ప్రేమ పుట్టిన తేలిక ఆకలి తీరుతుంది, కడుపులో ఆకలి తీరుతుంది. డబ్బు ఉంటేనే తీరేది. నేర్చుకోండి. డబ్బు ప్రతి అవసరాన్ని తీర్చే డబ్బు, ప్రతి అవసరాన్ని తీర్చే డబ్బు లేకపోతే మనిషి జీవనం నడవదు, ఈ ప్రపంచ చక్రం నడవదు. బండి కొనుక్కుందాం కావాలన్నా డబ్బు కావాలి, దాంట్లో పెట్రోల్ కావాలన్నా డబ్బు కావాలి, ఉదయాన్నే టిఫిన్ చేయాలన్నా డబ్బు కావాలి, పోనీ ఇంట్లో వండి పెట్టిన సరుకులు తెచ్చుకోవాలన్నా డబ్బు కావాలి. డబ్బు లేకుండా పొలంలో పైరు పడదు, మొక్క పెరగదు, పంట చేతికి రాదు. ఎవడైనా ప్రతి ఒక్కటి రూపాయితోటి ముడిపడి తిరుగుతుంటుంది ఈ జీవన చక్రం. ఇప్పుడు మనకు కరోనా వచ్చినప్పుడు హాస్పిటల్లో చేరినా కానీ అక్కడ డబ్బు కావాలి. చెప్తారు, డబ్బు అవసరానికి సరిపడా ఉండాలి. వేల కోట్ల రూపాయల ఆస్తులు అది వేరే సంగతి. ప్రతి ఒక్క మనిషి బతకాలి, డబ్బు ఉండాలి. కాపురం నిలబడాలి, డబ్బు ఉండాలి. ఒక ఊపిరి నిలబడాలి, డబ్బు ఉండాలి. మనిషి జీవనం కొనసాగాలంటే ఉదయం నుంచి సాయంత్రం పనుకునే దాకా డబ్బు కావాలి. రెంట్ కట్టకపోతే ఇంట్లో ఉండేరు, పెట్రోల్ పోయిపోతే బండి నడవదు. నువ్వు ఆఫీస్కి పోవాలంటే టికెట్ తీసుకోకపోతే బస్సు వాడు ఎక్కువ తీసుకొని పోడు. డబ్బు అనేది అవసరం మనిషికి. నువ్వు ఏదైనా ఫంక్షన్లకు పోయినా కూడా అక్కడ నీ దగ్గర డబ్బు చదివించకపోతే నేను కుక్కను చూసినట్టు చూస్తారు, నలుగురిలో హేళనగా చూస్తారు, హీనంగా చూస్తారు. 100కి 100% డబ్బు లేని మనిషి జీవనం సాగదు. ఈ నీతి పాఠాలు చెప్పే నాయకులు కాంచి నీకు మనకు చెప్తారు నీతి పాఠాలు, నీతి వాళ్ళకైనా డబ్బు ఇస్తే వచ్చి నీకు చెప్పేది. పైన తిరిగే ఫ్యాను, ఏసీ రూములు ఎన్ని వరకు వస్తాయి అనుకున్నారు? ఏంది వాళ్ళు కూర్చొని చేసి వేదిక మీద చెప్పేదానికి? అందరికీ డబ్బే అవసరం. ఆ చెప్పించే వాళ్ళకి డబ్బు అవసరం, చెప్పేవాళ్ళకి డబ్బు అవసరమే. డబ్బు లేనిది ఏ పని జరగదు, డబ్బు కూడా కొరకవు. ఇలా డబ్బుని ఎవరైతే అవమానంగా మాట్లాడతారో వాడి జీవితంలో కష్టాలు పడతాడు. ఒకప్పుడు మేము అట్టాగే మాట్లాడాం, మనుషులు ముఖ్యం, డబ్బు ముఖ్యం కాదని. డబ్బు ఉంటేనే మనుషులకు మానవ సంబంధాలు కలుస్తాయి. అట్టాటి అవమానాలు కనీసం అత్త మామ ఇంటికి పోయినా కానీ డబ్బులు ఉన్న వాళ్ళకి ఇచ్చిన మర్యాద అల్లుడికి ఇవ్వరు. వాళ్ళు ఏంటంటే కూర్చోండి అంటారు. ఒక ఫంక్షన్లో వెళ్తే నేను డబ్బులున్న వాళ్ళకి వాళ్ళు మాకు సంబంధించిన వాళ్ళు వేరే వాళ్ళకి మర్యాద ఇచ్చారు బాగా. ఎందుకంటే వీళ్ళ దగ్గర డబ్బులు లేవు, వీళ్ళ వల్ల ఉపయోగం ఏముంది మాకు చెప్పుకోవడానికి గొప్పగా మా వాళ్ళు పలానా సాట ఉన్నారు చెప్పుకొని మర్యాద ఇచ్చారు. ఏమంటారు, డబ్బు గురించి మాట్లాడారు మీ అమ్మాయి, నువ్వు మా అమ్మాయి కాపురం పోయింది కూడా డబ్బు లేకనే. ఈరోజు నాకు ప్రతి ఉదయం నుంచి సాయంత్రం నెలకు 30-40 వేలు ఖర్చు, ఈ రెంట్లన్నీ కట్టాలన్నా కూడా డబ్బు ఉంటేనే పని జరిగేది. ఒక ఆడపిల్లని ఇంట్లో నుంచి అత్తగారు ఎందుకు ఎట్టేశారు, వాళ్ళు అడిగిన కాడ డబ్బులు సర్దకపోయి గెంటేశారు. ఆ మాట అంటే మళ్ళీ అది తప్పు అంటారు. డబ్బు లేకుండా ఏ పని జరిగింది చెప్పండి. ఇప్పుడు మా ఆవిడకి 1,20,000 రూపాయలు ఆపరేషన్ ఖర్చు ఉంది. ఒక నెల రోజులు రెస్ట్ తీసుకోవాలి. ఆ టైంలో నేను పని అనుకుంటే అన్నాడు. 1,50,000 కావాలి, ఎవరు ఇస్తారు చెప్పండి. ఈ చెప్పేవాళ్ళు ఎవరు ఒకరు ఇవ్వగలరా? ఒకవేళ ఇచ్చినా పదో పరకిస్తారు, దానికి 100 మాటలు అంటారు.
హేళనగా మాట్లాడతారు. గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకోవచ్చు అంటారు. ఆ సర్జరీ ఒకటి నాలుగైదు సార్లు సర్జరీ జరిగిన గవర్నమెంట్ ఆ సర్జరీ చేత్తో చేస్తే ఆ అనారోగ్యం ఇంకా అనారోగ్యం పాలైంది. ల్యాప్రోస్కోపీ ద్వారా చేయించాలి. ప్రాణం ముఖ్యం కదా మళ్ళీ మనిషి బతకడానికి. ఈ పని అయితే డబ్బు లేకుండా ఎవరైనా చేపిస్తారా? లేకపోతే మనకు అవసరమైన డబ్బులు ఇచ్చి స్వచ్ఛందంగా ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారు ఎప్పటికప్పుడు? గౌరవంగా జీవించాలంటే పుట్టిన మనిషి ప్రతి ఒక్కరు చచ్చిపోయేదాకా డబ్బు అవసరం. తప్పులు చేసి సంపాదించమంటే ఏ తప్పు చేసి సంపాదించినోడు కూడా డబ్బు వచ్చిన తర్వాత గౌరవిస్తారని చెబుతున్నా. ఒక అతను నాకు తెలిసి అందరూ డబ్బులు ఎగ్గొట్టాడు. వేల కోట్ల రూపాయలు ఉండే అతని దగ్గర. కానీ అతనికి నమస్కారం సార్ అంటున్నారు. ఎందుకంటే ఆస్తి సంపాదించాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఖర్చు పెడితేనో అతను అధికారులకు రాగా ఆ ఉద్యోగం సంపాదించాడు. అతని దగ్గర తెలివి ఉండడంలో సరిగా తల్లిదండ్రులు డబ్బులు ఖర్చు పెడితే చదువుకోగలిగింది. మనకి ఈరోజు పెద్ద పెద్ద స్థాయిలో ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కొంత కష్టపడి చదివిస్తేనే, ఆ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న దానికన్నా ఎంతో కొంత ప్రోత్సహించి డబ్బులు ఇస్తేనే, వాళ్ళ కష్టానికి తెలివికి కూడా డబ్బు ఖర్చు పెడితేనే స్థాయికి వెళ్ళగలరు. ఏది లేకుండా ఎవరు వెళ్ళలేరు. రూపాయిని గౌరవించిన ప్రతి ఒక్కడు ఆనందంగా జీవిస్తున్నాడు. రూపాయి అవసరం లేదు మనుషులు కావాలన్నప్పుడు మురికితనంగా అవమానంగా బతుకుతూ ఉంటారు. గుర్తుంచుకోండి, ఆది నుంచి అనాది నుంచి ఇదే ప్రశ్న. డబ్బు ఎందుకు అనేది ఒకడు, డబ్బు ఉంటే బాగుంటాడని ఇంకొకటి వాదన. ఆరోగ్య సమస్యలు అనారోగ్య సమస్యలు ఎన్నున్నా డబ్బు ఉన్నవాడే చలామణి కాగలుగుతాడు ఈ రోజుల్లో. అది గుర్తుపెట్టుకొని, నువ్వు ఆరోగ్యవంతుడు, నువ్వు వ్యవహారవంతుడు, ఇంకొకవంతుడు కాదు. మనకి చెప్తే ఇంతెందుకు, మన గుడికి వెళ్తే నువ్వు సందా ఇవ్వాలి, ఇస్తేనే నీకు అక్కడ రెస్పెక్ట్ ఇస్తారు. ఏది లేకుండా ఎవడు రెస్పెక్ట్ ఇవ్వడు. గుర్తుపెట్టుకోండి, దేవుడి కార్యక్రమంలో డబ్బు లేకపోతే దుబ్బు కూడా కొరకారు. నీ ఇంట్లో పంతులు వచ్చి పూజ చేయాలంటే డబ్బులు ఇవ్వాల్సిందే. పెళ్ళికి మంత్రాలు చదివి పంతులే డబ్బులు ఇవ్వాల్సిందే. కావాల్సిన టెంట్ హౌస్లో సామాన్లు శామ్యాలన్నీ డబ్బులతోటే పని జరుగుతుంది. ఉదయం నిద్రలేసిన కాంచి రాత్రి పనుకోయేదాకా డబ్బు లేకుండా ఏదైనా పని జరిగే పని చెప్పండి, నేను ఒప్పుకుంటాను. డబ్బు ఎందుకు, డబ్బు ఎందుకు, డబ్బు ఎందుకు, డబ్బు ఎందుకు నేర్చుకోండి, లేకపోతే చాలా బాధలు పడతారు భవిష్యత్తులో. గుర్తుపెట్టుకోండి ఈ మాట. డబ్బు ఎందుకనేవాడు ప్రతి ఒక్కడు బాధపడతానే ఉంటాడు. డబ్బును రెస్పెక్ట్ చేసినవాడు మాత్రమే సౌఖ్యంగా జీవిస్తాడు, సుఖంగా జీవిస్తాడు, సమాజంలో గౌరవం పడతాడు. డబ్బుకుండే పవర్ అది. అంటే తప్పుడు మార్గంలో డబ్బు, తప్పుడు మార్గం అంటే ఏదో పనులని చేసి కాదు. ఒక వ్యాపారంలో చేసినా అబద్ధం ఆడాలి తప్పదు. ఏ విధంగా వ్యాపారం చేయి, వ్యవసాయం చేయి, ఇంకోటి చేయి, ఇంకోటి చేయి, ఫైనల్గా డబ్బు నీ దగ్గర ఉన్నప్పుడే నీకు విలువ వస్తుంది. బంధువుల దగ్గరికి వెళ్ళినా, స్నేహితుల దగ్గరికి వెళ్ళినా, పెళ్లి కాని పిల్లకాయలు ఏమంటారు, ఉద్యోగాలు ఏమంటారు, మరి వాళ్ళ అవతల వచ్చిన వాళ్ళైనా మీకు డబ్బులు ఇస్తేనే కదంటారు నాయన. మీరు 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 అట్టైనా పోషించి మీరు కూడా డబ్బు కోసమేగా, వాళ్ళు మాకు సాకలేదనేది మీరు కూడా డబ్బులు కాడే సమస్య వచ్చేది. ఏ సమస్య పుట్టినా, ఏ గొడవ వచ్చినా, ఏ వ్యవహారం వచ్చినా డబ్బు కాడే.
డబ్బు లేకపోతే డబ్బు కూడా మన అది లేకపోతే రెస్పెక్ట్ ఉన్నది, మనిషికి విలువ ఉండదు, జీవనం నడవదు. ఎవరికి వేదాంతాలు రాద్ధాంతాలు వాదన చేసినంత మాత్రం మనుషులు డబ్బు లేకుండా ఏ పని జరగదు. డబ్బుని గౌరవించినాడు గొప్పవాడు అవుతాడు. సుఖదుఖాలు సినిమా చూడండి. ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకున్న మానవ ధర్మం. దారిద్ర్య బాధలు అనిపించి నాకు తెలిసి డబ్బు విలువ ఏందనేది. మనుషులు మనుషులు కావాలని ఉన్న ఆస్తులన్నీ పోగొట్టుకున్న మా కుటుంబాన్ని తెలిసి డబ్బు ఏందనేది. మాకు ఇలాంటి మాటలు చెప్పి మమ్మల్ని నాశనం చేసి సంపాదించుకొని ఈరోజు ఆనందంగా పెద్ద పెద్ద బిల్డింగ్లు భవనాలు ఉండే వాళ్ళకి తెలుసు డబ్బు విలువ ఏందనేది. ఈ డబ్బు ఎందుకనేది అని అవసరం లేదని చెప్పేది కూడా సంపాదించుకున్నాడే. ఈ లేనోడే పిచ్చిగా డబ్బు ఎందుకు డబ్బు ఎందుకని చేతగానితనం అంటారు. దాన్ని చేతగానోడే డబ్బు ఎందుకు అంటాడు. చేతనోడు డబ్బు విలువ తెలిసినోడు డబ్బును సంపాదించుకుంటారు. డబ్బు విలువ తెలుసుకునేవాడు జీవితంలో ఎప్పుడు కష్టాలు పడుతుంటారు. ఇంక మీ కర్మ నేనేం చెప్పినా. ఈరోజు మా అమ్మాయి మా ఇంట్లో ఉందన్న డబ్బు లేకనే, రేపు తల్లిదండ్రుల ఇంట్లో నుంచి బయటికి గంటేస్తున్నా డబ్బు లేకనే. డబ్బు వాళ్ళు సంపాదిస్తేనే ఆ తల్లిదండ్రులను రెస్పెక్ట్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే తల్లిదండ్రులను గౌరవపడతారు. లాస్ట్లో వృద్ధాప్యం వాళ్ళ పైన నరకమైంది. ఇంక సోది మాటలు సుత్తి మాటలు చెప్పుకుంటే మీ కర్మ, మిమ్మల్ని ఆ భగవంతుడే కాపాడాలి. Thank you. డబ్బు విలువ తెలుసుకోండి. జీవితంలో ప్రశాంతంగా జీవించుకోవాలని ఎవడైనా సరే డబ్బు విలువ తెలుసుకుంటే బాగుంటుంది. లేకపోతే ఇంక మీ కర్మ, దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. Thank you. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డబ్బు ఎందుకు డబ్బు ఎందుకు డబ్బు ఎందుకని డబ్బు లేకుండా బతికి చూడండి, మీకు అర్థమైంది డబ్బు ఏందనేది.